మీటింగ్ చెప్పి వస్తున్నారు. దాని గురించి మీరు ఎటువంటి కూడా భయపడాల్సిన అవసరం లేదు. నెక్స్ట్ త్వరలో మనందరికీ కూడా మంచి రోజులు రాబోతున్నాయండి. ఏంటంటే ఈవేళ రాష్ట్రంలో ఎన్ని సంఘాలున్నా సరే మొత్తం అన్నీ కూడా ఒక తాటి మీద రావడానికి మన ఎక్స్ఎమ్మెల్సీ అలాగే టీడీపీ పోలిట్ బ్యూరో సభ్యులు టీడీ జనార్దన్ గారు ముందు నడిపిస్తున్నారు. అలాగే మన ఆర్ఎంపీలందరికీ కూడా కర్నూలు డాక్టర్ ఒక ఆయన ఉన్నారండి, గోవిందరెడ్డి గారు, ఆయన కూడా ఒక టీం కింద వస్తున్నారు. అయితే ఈ ఏళ్ళ మన రాష్ట్రంలో 3 ఫెడరేషన్లు ఉన్నాయి. ఈ 3 ఫెడరేషన్లు కూడా ఒకే తాటి మీదకి వచ్చి మొత్తం వైద్య సంఘాలందరినీ కూడా ఎన్ని సంఘాలు ఉన్నా సరే అన్ని సంఘాలను కూడా ఒక తాటి మీద రమ్మని చెప్పేసి వస్తున్నారు. దీంట్లో మనలో మనకే పడతలేదు ఈ ఫెడరేషన్లోనే. ఎందుకంటే నాకు ప్రెసిడెంట్ కావాలని ఒకటి అడుగుతున్నాడు, ఒకటి సెక్రటరీ కావాలని ఒకటి అడుగుతున్నారు. కాబట్టి ఇవన్నీ కూడా తీసేసి దీనికి చైర్మన్గా జనార్దన్ గారు ఉండడానికి, సెక్రటరీగా కర్నూలు డాక్టర్ గోవింద్ రెడ్డి గారు ఉండడానికి ఓ టీం త్వరలో కమిటీ ఏర్పాటు చేస్తున్నారు. అలాగే వీళ్ళందరూ కూడా స్టేట్లో ఉన్నటువంటి అన్ని జిల్లాల్లో కూడా ఒక మీటింగ్ అరేంజ్ చేయమని చెప్తున్నారండి. ఆల్రెడీ మన విజయవాడలో జరిగింది, త్వరలో మనకి రాజమండ్రిలో జరగవచ్చు. అంటే మన సంఘమే కాదు, టోటల్ మన ఈస్ట్ గోదావరిలో అంటే ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లాలో ఎన్ని సంఘాలు ఉన్నాయో అన్ని సంఘాలతో కలిపి ఒక మీటింగ్ ఏర్పాటు చేస్తారండి. దీనికి మన జనార్దన్ రెడ్డి గారు, అలాగే గోవింద్ రెడ్డి గారు, అలాగే బ్రహ్మానంద రెడ్డి గారు, అలాగే ఫెడరేషన్ ఉన్నటువంటి 3 సంఘాల పెద్దలు వీళ్ళందరూ కూడా వస్తారు. కాబట్టి వీళ్ళ ఆ మీటింగ్కి మనందరూ కూడా వెళ్ళి జయప్రదం చేస్తారని మరి మరి కోరి ప్రార్థిస్తున్నాను. నాకు ఈ అవకాశం ఇచ్చినటువంటి పెద్దలకి అలాగే నా వైద్య సోదర సోదరులందరూ కూడా నా యొక్క ధన్యవాదాలు.